సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ట్రెండ్ మారింది. నటనకు మాత్రమే పరిమితం కాకుండా మన స్టార్స్ రెండు చేతులా సంపాదిస్తున్నారు. పెద్ద హీరోల నుంచి యంగ్ హీరోల వరకు చాలా మంది ప్రొడక్షన్ రంగంలోకి అడుగు పెడుతున్నారు. అలానే యంగ్ హీరో కిరణ్ అబ్బవరం కూడా ఇప్పుడు నిర్మాతగా మారారు. తన ఫస్ట్ ప్రొడక్షన్ వెంచర్ గా తిమ్మరాజుపల్లి టీవీ అనే చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా నుండి రీసెంట్ గా రిలీజ్ అయిన మెలడీ సాంగ్ కూడా బాగా ట్రెండ్ అవుతోంది. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు న్యూ ట్రెండ్ నడుస్తోంది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్న పాత సామెతను మన స్టార్స్ గట్టిగా ఫాలో అవుతున్నారు. కేవలం నటనకే పరిమితం కాకుండా చాలా మంది హీరోలు, హీరోయిన్లు ఇప్పుడు బిజినెస్ రంగంలోకి అడుగు పెడుతున్నారు. కొంతమంది రెస్టారెంట్స్, మరి కొంతమంది రియల్ ఎస్టేట్ పెట్టుబడులు పెడుతున్నారు. అయితే ఎక్కువగా సెలబ్రిటీస్ చూస్తున్న ఫేవరెట్ చాయిస్ మాత్రం ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేయటం. నాని, సమంత, దగ్గుబాటి రానా, దుల్కర్ సల్మాన్ వంటి టాప్ స్టార్స్ ఇప్పటికే ఈ లిస్ట్లో చేరి మంచి విలేజ్ బ్యాక్డ్రాప్ కథలను సెలెక్ట్ చేసుకుని ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ గా సినిమాలు తీసి సక్సెస్ అవుతున్నారు. నటనతో పాటు నిర్మాతగా కూడా డబ్బు సంపాదించాలనే ఆలోచన ఇండస్ట్రీలో ఒక హాట్ టాపిక్ గా మారింది. ఈ ప్రొడ్యూసర్స్ లిస్ట్లోకి ఇప్పుడు యంగ్ హీరో కిరణ్ అబ్బవరం కూడా ఎంట్రీ ఇచ్చారు. రాజావారు రాణిగారు సినిమాతో హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకున్న కిరణ్ ఇప్పుడు తన ఫస్ట్ ప్రొడక్షన్ వెంచర్గా తిమ్మరాజుపల్లి టీవీ అనే సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా కూడా మన ఆడియన్స్ ఇష్టపడే పల్లె వాతావరణం ఉన్న కథతో వస్తూ ఉండటం విశేషం. రీసెంట్ గా రిలీజ్ అయిన ఈ సినిమాలోని చిన్ని చిన్ని గుండెలోన అనే మెలోడీ పాట ట్రెండింగ్ లో నిలిచింది. వి మునిరాజు ఈ పీరియాడిక్ డ్రామా సినిమాకి దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. హీరోగా తనకంటూ ఒక స్టైల్ క్రియేట్ చేసుకున్న కిరణ్ అబ్బవరం ఇప్పుడు నిర్మాతగా మారటం ఇండస్ట్రీకి కొత్త ఎనర్జీ ఇస్తోంది. ఈ కొత్త తరం ప్రొడ్యూసర్స్ అందరూ ఒకే తరహా కథలను ప్రిఫర్ చేస్తున్నారు. అవే స్వచ్ఛమైన విలేజ్ స్టోరీస్, పల్లెటూరి బ్యాక్గ్రౌండ్, అక్కడి సహజత్వం, కుటుంబ విలువలు, ప్రేమ జంటలు, ఇలాంటి అంశాలను కలిపి తెస్తున్న ఫిలిమ్స్ బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్ సాధిస్తున్నాయి. సినిమా ద్వారా వచ్చిన డబ్బుని మళ్ళీ మంచి కథలపై ఇన్వెస్ట్ చేసి ప్రొడ్యూసర్గా లాభాలు పొందాలనే ఈ ప్రాక్టీస్ అందరినీ అట్రాక్ట్ చేస్తోంది. కిరణ్ అబ్బవరం కూడా ఇదే ఫార్ములాని నమ్ముకుని తిమ్మరాజుపల్లి టీవీ సినిమాతో నిర్మాతగా తన లక్ని పరీక్షించుకోబోతున్నారు. మరి ఈ న్యూ వేవ్ ప్రయోగం ఆయనకు ఎలాంటి రిజల్ట్ ఇస్తుందో వేచి చూడాలి.